ఒక బోధకునితో యేసు ప్రభు చెప్పిన మాటలేవి. ఆధ్యాత్మికమైన జీవితములో లోతుగా లేని బోధకుడు, అలాంటి వ్యక్తికి చెప్తున్నాడు యేసు ప్రభు. అతను బోధకుడై ఉండి కూడా ఆధ్యాత్మికమైన జీవితములో లోతుగా అతను లేడు. యేసు ప్రభు చెప్పిన మాట భూ సంబంధమైన విషయము, అదేవిధంగా ఆధ్యాత్మికమైన విషయం కూడా ఈ మాటలో చెప్తున్నాడు. అతనికి అర్థం కాలేదు. అర్థం కాక ఏమంటున్నాడంటే, అందుకు నికోదేము ఈ సంగతులు ఎలాగూ సాధ్యములని ఆయనను అడగగా, అప్పుడు యేసు ప్రభు అంటున్న మాట ఏంటంటే, భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పితే మీరు నమ్ముకున్నప్పుడు పరలోక సంబంధమైనవి మీతో చెప్పిన యెడల ఎలాగూ నమ్ముదురు అని యేసు ప్రభు మాట్లాడుతున్నాడు.